పద పద, ఈ అంబరం మార్చుదా. వెతికే కొత్త రాగం, కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం, తెరుచుకుంటుంది కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశంజిల్లాలోఎలాంటి ప్రతికూలపరిస్థితులనైనాఎదుర్కొనేలా పోలీస్ సిబ్బంది సంసిద్ధంగా ఉండాలని ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఐపీఎస్ తెలిపారు. సార్వ- సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా గొడవలు, అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రకాశం జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా ఆదివారం ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ జంక్షన్ వద్ద పోలీస్ సిబ్బందితో మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరిగింది. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, హింసాత్మక చర్యలకు పాల్పడినా, ఎవరైనా అల్లర్లు చేస్తున్న సమయంలో క్రౌడ్ కంట్రోల్ చేయుటకు మొదటిగా వార్నింగ్ ఇస్తామని, అది వినకపోతే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ఉపయోగిస్తామని, తర్వాత లాఠీ చార్జ్ చేపడతామని, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ ఉపయోగించుట, ప్లాస్టిక్ పెల్లెట్స్ ఫైరింగ్, అప్పటికి పరిస్థితి అదుపులోకి రాకపోతే ఫైరింగ్ చేస్తామని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, Ongole D S P Kishore Babu, A R D S P Chandrasekhar, Ongole one town C I Ali Khan, ఆర్ఐలు, RSI మరియు సిబ్బంది పాల్గొన్నారు.